నమస్తే అన్న, మీ పేరన్న?
నా పేరు మోసిన్ అన్న.
మోసిన్. ఓకే, జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుందన్న.
BRS party. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఓటేయాలనుకుంటున్నారు?
అన్న, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా బాగా మంచి IT కానీ రోడ్లు కానీ అన్నీ బాగా చేసారు కేసీఆర్ సార్ సీఎం ఉండి. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చేసింది ఏం లేదు. 2 సంవత్సరాల లోపల మొత్తం హైడ్రా అని చెప్పి మొత్తం కూల్చేసారు. పేదవాళ్ళకు రోడ్లపైన తెచ్చిర్రు. ఇప్పుడు ఇంకోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు. కేసీఆర్ గారు ఖచ్చితంగా 2028లో రాబోతున్నారు, సీఎం కాబోతున్నారు. ఇంకో జూబ్లీ ఎలక్షన్లో 30,000 to 40,000 ఓట్లతోటి మెజార్టీతోటి మేడం సునీత మేడం గారు గెలవబోతున్నారు.
కానీ మేడం సునీత, మాగంటి సునీత గారు ఎప్పుడు బయటికి రాలేదు, ప్రజల్లో తిరగలేదు కదా, ఆమెకి ఎందుకు ఓటేయాలి ప్రజలు?
ఖచ్చితంగా మేడం ఉండేవారు, సార్ వెనుక ఉండేవారు, అట్లా ఏం లేదు, రాలేదని తెలుసు. ప్రతి కార్యకర్త తెలుసు, ప్రతి లీడర్ తెలుసు మేడం గారికి. అట్లా ఎట్లా తెలియకుండా ఉంటుంది అట్లా.
సో మరి ఇప్పుడు అప్పుడంటే మాగంటి గోపీనాథ్ గారు ఫేమ్ మీద గెలిచారు, 3 సార్లు వచ్చారు ఆయన. ఇప్పుడు ఆయన లేరు కదా, దానివల్ల ఏమైనా మైనస్ జరిగే అవకాశం ఉందా?
ఏం లేకుండా అయ్యో మాగంటి గోపీనాథ్ గారి ప్రేమ మేడం మీద చూపిస్తారు ఈసారి ప్రజలందరూ. గట్టి మెజారిటీతోటి గెలిపిస్తారు, గట్టి ప్రేమ కూడా ఉంది మాగంటి సునీత మేడం గారి పైన.
ఓకే, thanks అన్న.
ఓకే.